రేపటి నుంచి తెలుగు రాష్ట్రాలను భారీ వర్షాలు కుదిపేయనున్నాయి. ఏపీలో కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ పేరుతో వార్నింగ్ బెల్స్ మోగించింది వాతావరణ శాఖ. ఈ నేపథ్యంలో రేపు విశాఖ, అల్లూరి జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఇక తెలంగాణపై కూడా కారు మబ్బులు కమ్ముకున్నాయి.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం రాగల ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారనుందని ఐఎండీ హెచ్చరించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా మారి మంగళవారం మధ్యాహ్నానికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను దాటే అవకాశముందని ఐఎండీ చెబుతోంది. దీని ప్రభావంతో కోస్తా జిల్లాలకు మూడు రోజుల పాటు వాన ముప్పు ఉంటుందని తెలిపింది. అల్పపీడనం ప్రభావంతో సోమవారం నాడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా ఏర్పడింది. విశాఖ, అనకాపల్లి, అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, వెస్ట్ గోదావరి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. ఈ జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెబుతోంది. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి, ఈస్ట్ గోదావరి, ఏలూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. ఆయా జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురవనున్నాయి. కర్నూలు, అనంతపురం, వైఎస్సార్ కడప, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఆయా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించారు. కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖ, కాకినాడ, గంగవరం పోర్టుల్లో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని, ఐదు రోజుల పాటు సముద్రంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. అతి భారీ వర్ష సూచనల నేపథ్యంలో ఏపీ సర్కార్ అప్రమత్తమైంది. కలెక్టర్లతో హోంమంత్రి అనిత మాట్లాడారు. జిల్లాల్లో కంట్రోల్ రూములు ఏర్పాటు చేయాలని, అవసరమైన చోట్ల ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించాలని ఆదేశించారు. ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో విపత్తుల నిర్వహణ సంస్థ ఏర్పాటు చేసిన one one two one zero seven zero one eight double zero four two five zero one zero one నెంబర్లను సంప్రదించాలని అధికారులు తెలిపారు. సోమవారం నాడు తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆయా జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. ఆ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, హన్మకొండ, కామారెడ్డి, ఖమ్మం, కొమరం భీం, మంచిర్యాల, మెదక్, నిర్మల్, సంగారెడ్డి, సూర్యాపేట, వికారాబాద్, వరంగల్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు.